తమది విద్యార్థులకు విద్యనందించే పాఠశాల మాత్రమేనని, విద్యను అమ్ముకునే వ్యాపారశాల కాదన్నారు karimnagar వాల్మీకి నందిని విద్యా సంస్థల అధినేత యాదగిరి శేఖర్రావు. చదువుల్లో మార్పులు తెచ్చి గుణాత్మకమైన విలువలను పరిచయం చేసేందుకు వాల్మీకి నందిని పాఠశాలలో మొట్టమొదటిసారి డిజిటల్ స్టూడెంట్ ఆధ్వర్యంలో శాటిలైట్ విద్యను అందుబాటులోకి తెచ్చారు. ఈ కార్యక్రమానికి ట్రస్మా నేత రమణారావుతో కలిసి యాదగిరి శేఖర్రావు ముఖ్య అతిథిగా హాజరై శాటిలైట్ విద్యను ప్రారంభించారు. ఈ శాటిలైట్ విద్యతో ఒకటి నుంచి పదో తరగతి విద్యార్థులకు నాణ్యమైన విద్య అందే అవకాశం ఉందన్నారు శేఖర్రావు. నేటి రోజుల్లో కార్పొరేటర్ వ్యాపార పాఠశాలలు కోకొల్లలుగా అందుబాటులోకి వచ్చి తల్లిదండ్రుల వద్ద నుంచి లక్షలాది రూపాయల ఫీజులను వసూలు చేస్తున్నారన్నారు. కానీ మా పాఠశాలల్లో చదువుకునే విద్యార్థులు బీపీఎల్ విద్యార్థులను వారు చదువుల్లో నష్టపోకూడదని, వారి తల్లిదండ్రులు ఫీజుల దోపిడీకి గురి కావద్దని అధునాతన విద్యను అందుబాటులోకి తెచ్చామన్నారు. శాటిలైట్ విద్య పేరుతో తమ పాఠశాలను వ్యాపారశాలగా మార్చి ఫీజులు పెంచబోమని తల్లిదండ్రులు గమనించాలన్నారు. చదువుల్లో మార్పు తేవడం కోసం ఈ టెక్నాలజీ అందుబాటులోకి తీసుకొచ్చామన్న శేఖర్రావు విద్యార్థులను గుణాత్మకమైన విలువలు గల విద్యను పరిచయం చేయబోతున్నామన్నారు.
తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటగా ప్రైవేట్ పాఠశాలలో ఒక ఇంటరాక్టివ్ శాటిలైట్ ద్వారా డిజిటల్ స్టూడెంట్ అనే వరల్డ్ సంస్థ ద్వారా మనం ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించాం. ముఖ్యంగా క్లాస్లో తరగతిలో ఒకటి నుంచి పదవ తరగతి విద్యార్థులకు ప్రతి భాష పైన అన్ని సబ్జెక్టులలో ఇంటరాక్షన్ జరుగుతూ ఉంటుంది. ప్రతి క్లాస్లో దాదాపు పదకొండు క్లాసులు మేము ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ముఖ్యంగా బీపీఎల్ లైన్ ఇలా వ్యాపారశాలలు చాలా వచ్చాయి, ఇలా తెలంగాణలో కాదు భారతదేశంలోనే ఒక కమిటెడ్ స్కూల్గా చాలా బీపీఎల్ లైన్ అంటే బిలో పావర్టీ లైన్ కింద ఏదైతే బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద చదువుతున్న విద్యార్థులు నష్టపోకూడదని ఆ విద్యార్థులకు ప్రభుత్వం ఏదైతే చెల్లిస్తూ ఉందో చాలా తక్కువ ఫీజులు చెల్లిస్తూ ఉంది.
డిజిటల్ టెక్నాలజీ అనేది మన నిత్య జీవితంలో ఒక భాగమైపోయింది. న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో కూడా ప్రభుత్వం హైబ్రిడ్ ఎడ్యుకేషన్ అనేటువంటి ఆలోచన చేస్తూ ఉంది. కాబట్టి అందులో భాగంగానే ఈరోజు నందిని వాల్మీకి విద్యాలయాల్లో డిజిటల్ టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేయడానికి శేఖరరావు గారు ముందుకొచ్చారు. అలాంటి డిజిటల్ టెక్నాలజీ అందిస్తున్నటువంటి డిజిటల్ స్టూడెంట్ వాళ్ళని అభినందిస్తూ ఈ కార్యక్రమంలో అంటే ఉపాధ్యాయులందరూ కూడా ఈ టెక్నాలజీని పుణికిపుచ్చుకొని దాంట్లో పిల్లలకి ఈ రోజుల్లో అంటే మొబైల్ వాడినప్పుడు చాలా ఇబ్బందులు ఉన్నాయి, కానీ ఇలాంటి టెక్నాలజీ క్లాస్ రూమ్లో వాడినప్పుడు పిల్లలు వివిధ భాషల్లో వివిధ రకాల వివిధ ప్రాంతాల్లో ఉండేటువంటి విషయాలను కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి.
ముఖ్యంగా ఈరోజు వాల్మీకి నందిని హై స్కూల్స్లో జరుగుతున్నటువంటి కార్యక్రమం పేరు శాటిలైట్ డిజిటల్ స్కూల్ మోడల్. దీంట్లో ప్రప్రథమంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో నందిని వాల్మీకి విద్యా సంస్థలు మొట్టమొదటి స్కూల్ అవ్వడం చాలా గర్వకారణంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ట్రెస్మా అనే ఒక అసోసియేషన్ ద్వారా మేము పరిచయం అయ్యాం శేఖర్రావు గారికి. ట్రెస్మా అనే అసోసియేషన్ అంటేనే మధ్యతరగతి పాఠశాలలు, మధ్యతరగతి పాఠశాలలో ఉండే విద్యార్థులు మధ్యతరగతి తల్లిదండ్రుల పిల్లలు. సో మధ్యతరగతి తల్లిదండ్రులకు ఉన్న ఆవేదన ఏంటంటే మనకున్న మన పిల్లలకి మనం ఉజ్వల భవిష్యత్తు ఇవ్వగలమా లేదనేది అది ఒక్క పాఠశాలలతో మాత్రమే కుదురుతుంది. ఇక్కడ ఉన్న ముఖ్య సమస్య ఏంటంటే బడ్జెట్ స్కూల్స్ వాటి తరహాలో ప్రతి మధ్యతరగతి పాఠశాల కూడా వారికి ఉన్న అనుభవమైన ఉపాధ్యాయులతో ఎకడమిక్స్ని ఎటువంటి కార్పొరేట్ సంస్థలకు ధీటుగా తీసిపోకుండా ten ten by ten, nine point eight by ten అందరినీ ఉత్తీర్ణులు చేయడంలో వాళ్ళ శ్రమ ఎంతో గొప్పదని ఈ వేదికగా తెలియజేస్తున్నాను.